జలధార ప్రియుడు. అభిషేకము అనే పేరుతోటి శివుడి శరీరం మీద ద్రవ పదార్థాలు పోయడానికి చాలా అంతరార్థం ఉన్నది. శివుడి శరీరం ఒకానొకప్పుడు ముందుగా నదిగా మారిపోయింది, జలంగా మారింది. ఆ తర్వాత భూమిగా మారింది, ఆ తర్వాత అగ్నిగా మారింది, ఆకాశంగా మారింది, వాయువుగా మారింది. అంటే శివుడు ఐదు భూతాలుగా మారాడు. ఆ తర్వాత శివుడి శరీరం నుంచి అనేక ద్రవాలు, ద్రవ్యాలు కూడా పుట్టుకొచ్చాయి. వీటిని తిరిగి శివుడికి సమర్పించటమే అభిషేకము. శివుడి శిరస్సు మీద పంచామృతాలు అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తర్వాత దాంతోపాటు పంచదార, తేనె, ఈ ఐదింటిని శివుడికి సమర్పించటం. వీటికి పంచామృత అభిషేచనం అని పేరు. అసలు నిజానికి అభిషేకం అంటే పూర్తిగా తడిపేయుట, ముంచెత్తుట అని అర్థం. సహజంగా శివుడు అంటే పరమాత్ముడు కనుక ఆ లింగం మీద అలాగ జలం పోస్తే జలాభిషేకం, పంచామృతాలు పోస్తే పంచామృతాభిషేకం, భస్మం పోస్తే